ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Iran తగలబడిపోతుంది. మహిళలు హిజాబ్ తీసి పక్కన పడేస్తున్నారు. సిగరెట్లు కాల్చని అక్కడి ఇరాన్ మహిళలు ఇప్పుడు అలవోకగా సిగరెట్లు కాలుస్తున్నారు. నిజంగా మధ్యప్రాచ్య దేశమైన ఇరాన్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. మహిళలు హిజాబ్ ధరించాలి, బహిరంగ ప్రదేశాల్లో అసలు మహిళలు బహిరంగమైనా లేకపోతే బయట అయినా సరే ఎలాగైనా సరే సిగరెట్ తాకూడదు అనే నియమ నిష్టలు చాలా గట్టిగా ఉంటాయి. ఒకవేళ వాళ్ళు సిగరెట్ తాగినా హిజాబ్ ధరించకపోయినా చట్ట ఉల్లంఘనే, వాళ్ళని తీసుకెళ్ళి లోపల పడేస్తారు. అలాంటి చోట బహిరంగంగా ఇప్పుడు మహిళలు బయటకు వచ్చి సిగరెట్లు కాల్చడం కావచ్చు, ఇంకా హిజాబ్ని పడేయడం కావచ్చు, ఇలాంటివి ఎందుకు చేస్తున్నారు? అసలు రీజన్ ఏంటి? ఇరాన్ సుప్రీం లీడర్ ఖలియా చుట్టూ ఎందుకు ఇంతమంది ఆందోళనకారులు ఉన్నారు? సో ఒకవేళ ట్రంప్ వచ్చి మాట్లాడినా సరే ఇరాన్ గురించి అక్కడి సామాజికవేత్తలు, అక్కడి మహిళలు హిజాబ్ని బయటపడేస్తాం, ట్రంప్ చెప్తుంది కరెక్టే అని చెప్పి ఇరాన్ సుప్రీం లీడర్ని ఎందుకు అంతలాగా టార్చర్ చేస్తున్నారు? ప్రపంచం మొత్తం ఇప్పుడు హిజాబ్ గురించి మాట్లాడుకుంది, మహిళలు సిగరెట్లు తాగుతున్నారనే విషయం గురించి ప్రపంచ దేశాలు ఎందుకు డిస్కస్ చేస్తున్నాయి అనేది ఇప్పుడు చాలా పెద్ద టాపిక్. సో దాన్ని సింప్లిఫై చేసి మాట్లాడుకుందాం. సో పర్టికులర్గా ఇరాన్లో ఆ యొక్క కరెన్సీ రోజు రోజుకి పడిపోతుంది, ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయింది. సో 2 వారాల నుంచి నిరసనలు వెల్లువెత్తున్నాయి. ఇరాన్ మొత్తం రణరంగంగా మారింది. 2500 మందిని అరెస్ట్ చేశారు, దాదాపుగా 200 మంది చనిపోయారు. సో ఇవన్నీ కేవలం అమెరికా, యూరోపియన్ కంట్రీస్ యొక్క ఆర్థిక ఆంక్షలు అని చెప్పి వాళ్ళ కరెన్సీ పడిపోవడానికి, వాళ్ళ జీడిపి అంతా పడిపోవడానికి, ఈ రప్చర్ క్రియేట్ అవడానికి కేవలం ఈ 2 కంట్రీస్ అని చెప్తున్నారు. దాని వెనకాల అసలు రీజన్ ఏంటి? అక్కడ ఒక ఇరాన్ సెల్ఫ్ సస్టైన్డ్ కంట్రీ, అలాంటి కంట్రీలో ఎందుకు మరి ఇంత పెద్ద గొడవలు ఎందుకు వస్తున్నాయి? అక్కడున్న బిజినెస్ ఎంటర్ప్రీనర్స్ మొత్తం బయట దేశాలకు ఎందుకు వెళ్ళిపోతున్నారు? పెద్ద ఇలకత్త మఫ్లియా ఇప్పుడు ఇరాన్లో నడుస్తుంది. అసలు ప్రజల్లో ఇంతటి ఆగ్రహం పెళ్ళుబూకడానికి 3 ముఖ్య కారణాలు ఉన్నాయి. ఇస్లామిక్ పాలనలో ఇరాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. ప్రస్తుతం ఆ దేశం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. ఇరాన్ కరెన్సీ రియాల్ విలువ రికార్డు స్థాయిలో పడిపోయింది. ఒక అమెరికన్ డాలర్ విలువ 12 లక్షల రియాల్స్కి చేరింది. ద్రవ్యోల్బణం 42% పైగా చేరడంతో ఆహారం, మందులు లాంటి నిత్యావసర వస్తువులు సామాన్యులు భరించలేనంత భారంగా మారాయి. అమెరికా లాంటి దేశాలు విధించిన కఠినమైన ఆంక్షలు కూడా ఇరాన్ ఆదాయ వనరుల్ని, చమురు ఎగుమతుల్ని దెబ్బతీశాయి. దాంతో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు నేరుగా సుప్రీం లీడర్ ఖమేనీని టార్గెట్ చేశారు. సో అతని పాలనని నియంతృత్వంగా వర్ణిస్తూ గద్దె నుంచి దిగిపోవాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, ఇరాన్ తమ దేశ ప్రజల సంక్షేమం కంటే విదేశీ యుద్ధాలపై ఎక్కువ నిధులు ఖర్చు చేస్తుందని జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇటీవలే ఇజ్రాయెల్లో జరిగిన యుద్ధం వల్ల ఇరాన్ మౌలిక సదుపాయాలు మొత్తం దెబ్బతిన్నాయి. ఆర్థిక పరిస్థితి మరింత దిగజారడం వల్ల ప్రజల సహనాన్ని కూడా పరీక్షిస్తున్నట్టు పరిస్థితి ఏర్పడింది. సో గతంలో మాదిరిగా సంస్కరణల కోసం కాకుండా ఈసారి మొత్తం వ్యవస్థ మార్పు కోసం జనం ఆందోళన చేస్తున్నారు. సో ఒక రకంగా చెప్పాలంటే ఇరాన్ విసిగిపోయింది. సో దేశం అలసిపోయింది. కరెన్సీ విలువ పడిపోవడం, ద్రవ్యోల్బణం పెరగడం, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశానికి తాకడంతో జనం ఇస్లామిక్ పాలనపై ఆగ్రహావేశాలు రగిలిపోతున్నారు. అందుకే దేశం మొత్తం ఆందోళనతో అట్టుడికిపోతుంది. ఇవన్నీ చూస్తుంటే ఇరాన్లో ఇస్లామిక్ పాలన అంతమయ్యే సమస్య ఆసన్నమైందా? జనమంతా సుప్రీం లీడర్ ఖమేనీని గద్దె దించడం ఖాయమా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నిజంగా ఇరాన్ కరెన్సీ రియాల్ విలువ రికార్డ్ స్థాయిలో పడిపోయింది. నిత్యావసర ధరలన్నీ ఆకాశాన్ని తాకుతున్నాయి. సో 80 ఏళ్లు పైబడిన సుప్రీం లీడర్ అలీ ఖమేనీ వారసత్వం పైన ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తోంది. ప్రజలు ఆయన యొక్క మత నాయకుడిగా కాకుండా తమ కష్టాలకు మూల కారణమైన నియంతలా చూస్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దని ఇప్పటికే ట్రంప్కి వార్నింగ్ ఇచ్చాడు Iran supreme leader. So Trump అక్కడున్న సామాజికవేత్తల్ని, మహిళల్ని కానీ ఏమన్నా అంటే మాత్రం నేను వదిలిపెట్టను అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి. సో మొత్తంగా చూస్తే ఇరాన్ రణరంగంగా మారింది. అక్కడి ప్రజలు సుప్రీం లీడర్ వద్దంటే వద్దు, మాకు ఈయన ఒక మత నాయకుడిగా ఉన్నారు తప్ప మా అందరికీ ప్రజానాయకుడిగా ఈయనకి అర్హత లేదు, యుద్ధాలకి పెట్టిన శ్రద్ధ మా మీద పెట్టరు వీళ్ళు, మా సంక్షేమం కోసం. సో అభివృద్ధి కావచ్చు, అలాంటి వాటికి ఎందుకు పెట్టట్లేదు, మన దగ్గర ఉన్న మానవ వనరుల్ని బయటకు పంపించి ఆ వచ్చిన క్యాష్తో యుద్ధ పరికరాలు, అణ్వాయుధాలు, మిసైల్స్ ఇలాంటివి కొంటున్నారు తప్ప అమెరికా లాంటి, రష్యా లాంటి దేశాలకు ఇండైరెక్ట్గా ఇంకా వాళ్ళకి నిధులు సమకూరుస్తున్నారు తప్ప మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేది వాళ్ళ భావన. నిజంగా ఇది కరెక్టేనంటారా లేదా? నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.